వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొనబోతోంది ఏపీ. ఇంకో 3 నెలల్లో నోటిఫికేషన్ వెలువడొచ్చు. లోక్సభతో పాటు ఏపీ అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలను నిర్వహించడానికి ఫిబ్రవరి, మార్చి నెలల్లో షెడ్యూల్ విడుదల చేయడానికి ఈసీ కసరత్తు మొదలుపెట్టింది. ఈ ఎన్నికలను అధికార వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. నియోజకవర్గ స్థాయిలో పలు మార్పులకు శ్రీకారం చుట్టింది. పార్టీ ఇన్ఛార్జీలను మార్చుతోంది. కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సైతం టికెట్లను ఇవ్వటానికి నిరాకరిస్తోంది. వాళ్లు ప్రాతినిధ్యాన్ని వహిస్తోన్న నియోజకవర్గాల్లో కొత్త వారికి ప్రాధాన్యతను ఇస్తోంది. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి ఈ ఎన్నికలు లైఫ్ అండ్ డెత్గా మారాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి వచ్చి తీరాలనే పట్టుదలతో ఉంది. దీనికోసం వ్యూహాలను రూపొందించుకుంటోంది. pawankalyan సారథ్యంలోని జనసేన పార్టీ అండగా పావులు కదుపుతోంది. వైఎస్ఆర్సీపీని ఎదుర్కోవడానికి సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈ పరిస్థితుల మధ్య తన ఎన్నికల ప్రచార కార్యక్రమాలకు మరింత పదును పెడుతోంది. తన అనుబంధ సోషల్ మీడియా విభాగం ఐటీడీపీని బలోపేతం చేస్తోంది. వైఎస్ఆర్సీపీపై దాడికి దిగటమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ విషయం వెనుక ముందు ఆలోచన చేయట్లేదు. ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తోంది. అదే క్రమంలో ఎన్నికల ప్రచార సమయంలో డిజిటల్ క్యాంపెయిన్ను మరింత పకడ్బందీగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తోంది టీడీపీ. ఇందులో భాగంగా ప్రత్యేకంగా ఓ టీమును రూపొందించుకుంది. జిల్లాలు, నియోజకవర్గాలను యూనిట్గా తీసుకొని ఈ విభాగాన్ని స్ట్రెంథనింగ్ చేస్తోంది. ఐటీడీపీలోనే ప్రత్యేకంగా ఓ వింగ్ను క్రియేట్ చేసింది. ఈ డిజిటల్ క్యాంపెయినింగ్ బాధ్యతలను ప్రముఖ రాజకీయ వ్యూహకర్త సునీల్ కనుగోలుకు అప్పగించాలనే నిర్ణయానికి వచ్చింది. ఆయనతో సంప్రదింపులు సైతం మొదలుపెట్టింది. ఎంత డబ్బైనా ఆయనపై ఖర్చు పెట్టడానికి రెడీ అయింది. ఇక్కడే టీడీపీకి ఎదురుదెబ్బ తగిలింది. ఈ ప్రపోజల్స్ ని సునీల్ కనుగోలు తిరస్కరించినట్టు సమాచారం. కాంగ్రెస్కు వ్యూహకర్తగా తీరిక లేకుండా గడుపుతున్న నేపథ్యంలో టీడీపీతో కలిసి పనిచేయటాన్ని ఆయన నిర్బంధంగా తోసిపుచ్చారు. వచ్చే ఏడాది లోక్సభ ఎన్నికలు జరుగునున్నందున పూర్తి సమయాన్ని కాంగ్రెస్కు కేటాయించారని అంటున్నారు. కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయాల్లో కీలక పాత్రను పోషించారు సునీల్ కనుగోలు. ఆయన సారథ్యంలో డిజిటల్ క్యాంపెయినింగ్ అనేది అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చింది. కర్ణాటకలో అధికార బీజేపీ, తెలంగాణలో బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఆయన రూపొందించిన డిజిటల్ క్యాంపెయిన్ కాన్సెప్టులు ప్రజల్లోకి చొచ్చుకెళ్లాయి. బీఆర్ఎస్కు వ్యతిరేకంగా రూపొందించిన కారు బేకారు అనే క్యాంపెయిన్ ప్రజలను తీవ్రంగా ప్రభావితం చేసిందని అంటున్నారు. అలాగే ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలను ప్రజల్లోకి విజయవంతంగా తీసుకెళ్లగలిగారు సునీల్ కనుగోలు. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని డిజిటల్ క్యాంపెయిన్ బాధ్యతలను ఆయనకు అప్పగించాలని టీడీపీ భావించినప్పటికీ అది ఫలించలేదని చెబుతున్నారు. ఇకపోతే ఎన్నికల వేళ సీఎం జగన్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ప్రతిపక్షాలకు ఏ చిన్న అవకాశం ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ఫిబ్రవరి ద్వితీయార్థం నుంచి ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ఛాన్స్ ఉందని ఇప్పటికే మంత్రులను సీఎం జగన్ అలర్ట్ చేశారు. ఎన్నికల కార్యాచరణ సిద్ధం చేశారు. 30 రోజుల సమయంలో 1.5 కోట్ల మందికి దగ్గరయ్యేలా ప్లాన్ చేశారు. ఇప్పుడు అదే ప్రతిపక్షాల్లో టెన్షన్కు కారణమవుతోంది.
ఎన్నికల వేళ గేమ్ చేంజర్ కానుంది. ఏపీలో ఫిబ్రవరి 20 తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. దీంతో రేపటి నుంచి జనవరి నెలాఖరులోగా తన ఓటు బ్యాంకు సుస్థిరం చేసుకునే విధంగా జగన్ భారీ ప్లాన్ సిద్ధం చేశారు. ఏకంగా 1.5 కోట్ల మందిని తన వైపు తిప్పుకునే విధంగా లెక్క సెట్ చేశారు. తనకు రెండోసారి విజయం తెచ్చిపెడుతుందన్న నమ్ముతున్న సంక్షేమ పథకాలను వరుసగా అమలు చేయనున్నారు. దీనికోసం ముహూర్తం ఫిక్స్ చేశారు. ఈ నెల 19న విద్యా దీవెన, విద్యా వసతి నిధులు విడుదల చేయనున్నారు. జనవరి మాసం నుంచి పెన్షన్ 3,000 రూపాయలకు పెంచడంతో పాటుగా దాదాపుగా 1.5 కోట్ల మంది మహిళలకు లబ్ధి జరిగేలా పథకాల అమలుకు సమయం నిర్ణయించారు. ఇదే ఇప్పుడు ఎన్నికల వేళ బిగ్ టర్న్ కానుంది. ఈ నెల 21వ తేదీన జగన్ జన్మదినం నాడు 4.35 లక్షల మంది విద్యార్థులకు ట్యాబ్స్ అందించనున్నారు. జనవరి 1వ తేదీ నుంచి 65.33 లక్షల మందికి పెరిగిన పెన్షన్ 3,000 రూపాయలు అందనుంది. జనవరి 10వ తేదీ నుంచి ఆసరా పథకం ద్వారా ఇప్పటికే 78.81 లక్షల మందికి 19,165 కోట్ల పంపిణీ చేశారు. తాజాగా చివరిదైన నాలుగో విడత 6,393 కోట్ల రూపాయలను ఆసరా లబ్ధిదారులకు అందించనున్నారు. అదేవిధంగా 29వ తేదీ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా లబ్ధిదారులకు 18,750 కోట్లు పంపిణీకి నిర్ణయించారు. దీని ద్వారా 30 రోజుల పాటు సంక్షేమ పండుగ నిర్వహించి దాదాపు 1.5 కోట్ల మందికి లబ్ధి కలిగేలా నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని 1.5 కోట్ల మందికి ఎన్నికల వేళ జరిగే లబ్ధి రాజకీయంగా వైసీపీకి ప్రయోజనకరంగా మారుతుందని అంచనాలు ఉన్నాయి. ఇటు టీడీపీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పనపైన కసరత్తు చేస్తున్నాయి. వచ్చే నెల తొలి వారంలో ప్రకటించేందుకు సిద్ధమవుతున్నాయి. అయితే టీడీపీ ప్రకటించిన సంక్షేమ మేనిఫెస్టోకు ఆశించిన స్థాయిలో ఆదరణ రాలేదు. దీంతో మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటికే పార్టీ పరంగా ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలను అవసరమైన చోట జగన్ మారుస్తున్నారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన సమయం నుంచి అమలు చేస్తున్న పథకాలే తనకు ఓట్లు తెచ్చిపెడతాయనే నమ్మకంతో ఉన్నారు. ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ ఒకే నెలలో 1.5 కోట్ల మందికి లబ్ధి చేయటం ద్వారా ఖచ్చితంగా ఇది గెలుపుకు మలుపుగా వైసీపీ నేతలు అంచనా వేస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.